నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సమాజ హితం కోరేవారు బ్రాహ్మణులు, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. సమాజ హితం కోరేవారు బ్రాహ్మణులని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు మండలం తిమ్మరాజుపాళెంలోని నారాయణరావు వారి తోటలో బ్రాహ్మణ సంఘం కార్తీక వన సమారాధన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ పాల్గొని మాట్లాడారు. సర్వే జన సుఖినో భవంతు అని ఆశీర్వచనాన్ని చెప్పగలిగే గొప్ప మనసున్నవారు బ్రాహ్మణులని తెలిపారు. లోకం మొత్తం సుభిక్షంగా ఉండాలని నిరంతరం ఆశీస్సులు అందజేసే కులం ఏదైనా ఉందంటే అది బ్రాహ్మణ కులం అని తెలిపారు. అటువంటి బ్రాహ్మణులకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని, వారి అభివృద్ధికి కృషి చేస్తుందని మంత్రి దుర్గేష్ తెలిపారు. అనంతరం కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన వివిధ ఆటల పోటీలలో గెలుపొందిన విజేతలకు మంత్రి కందుల దుర్గేష్ బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు మునగాల శివావధాని, కార్యదర్శి కందికొండల లోక్ భాస్కర్, పట్టణ మున్సిపల్ కమిషనర్ కృష్ణవేణి, బ్రాహ్మణ సంఘం సభ్యులు, వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటి ఉవాచన కానీ ఆశీర్వాదాన్ని కానీ చెప్పగలిగేటువంటి మనస్సు ఉన్నటువంటి వారు బ్రాహ్మణులు, సమాజ హితం కోరేటువంటి వారు బ్రాహ్మణులు. అదేవిధంగా కేవలం వారి కులం లేకపోతే వారి కుటుంబ సభ్యులు మాత్రమే కాకుండా లోకం మొత్తం కూడా సుభిక్షంగా ఉండాలని నిరంతరం ఆశీస్సులు అందజేసేటువంటి కులం ఏదైనా ఉంటే అది బ్రాహ్మణ కులం అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా వారు ఒక నమస్కారం పెడితే మన విధి విధానాల్ని బట్టి దీర్ఘాయుష్మాన్ భవాను లేకపోతే మనోవాంఛ ఫలసిద్ధిరస్తాను ఇలాగే చెప్తారు. ఇవన్నీ కూడా మాకు ఆశీస్సులుగా మేము తీసుకుంటూ ఉంటాం. ఇప్పుడు కూడా వారు ఒక మహిళా తల్లి అన్నారు, నేను వస్తుంటే మీ చిరునవ్వు బాగుంటుందండి, అదేవిధంగా నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేయడం కూడా మీరు ప్రత్యేకంగా తీసుకోవాలనేటువంటి మాట చెప్పారు. అంతేగాని నాకేదో కావాలని అడగలేదు వారు. అది గొప్పతనం. నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేయాలి, దేదీప్యమానంగా వెలుగొందేలా చేయాలనేటువంటి మాట వారు కోరారంటే అది ఎవరైతే ఆశీస్సులు అందజేసేటువంటి బ్రాహ్మణులు ఉన్నారో వారి యొక్క మనస్తత్వాన్ని తెలియజేస్తుంది అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తొలి నుంచి కూడా స్వాతంత్ర సమర సమరంలో కానీ ఆ తర్వాత కానీ ఈ రాష్ట్రాన్ని, ఈ దేశంలో కూడా అనేక కీలకమైనటువంటి పాత్రలు పోషించినటువంటి అనేక మంది పెద్దలు ఉన్నారు. నేను రాజమండ్రిలో ఏ కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా కందుకూరి వీరేశలింగం పంతులు గారిని, టంగుటూరి ప్రకాశం పంతులు గారిని తలుచుకోకుండా ఏ కార్యక్రమంలో నేను మాట్లాడను. అది వారు సమాజానికి అందించినటువంటి గొప్ప విషయం. ఇవాళ చిన్న పదవి చేస్తే ఆ పదవితోటి ఎన్నో విధాలుగా అభివృద్ధి చెందిపోయేటువంటి ఆర్థికంగా ఉండేటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ముఖ్యమంత్రి చేసి చివరికి చిరిగిన చొక్కాతో తిరిగినటువంటి టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఇవాళ అలాంటి మహానుభావుడు చూపించిన మార్గంలో రాజకీయాలు వెళ్లాల్సిన అవసరం ఉంది. దాన్ని స్ఫూర్తిగా తీసుకుంటాం. అదేవిధంగా నాకు గురుతుల్యులు శ్రీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారితో కలిసి నేను అనేక కార్యక్రమాలు చేశాను. ఆ రోజున ఆయన ఎంపీగా ఉన్నారు. నన్ను ఎమ్మెల్సీ చేయడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. నేను ఆయన ఎంపీ గారు, నేను ఎమ్మెల్సీ, రౌతు సూర్యప్రకాశ్రావు ఎమ్మెల్యేగా రాజమండ్రి పట్టణం అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశాం. ఇవాళ కూడా అరుణ్ కుమార్ గారు నన్ను ఎక్కడున్నా సరే ఆయన నేను పదిహేను రోజులకు ఒకసారి కలుస్తూ ఉంటాను. కలిసి కూర్చుని ఆయన ఆశీస్సులు తీసుకుంటూ ఉంటాను. నాకు రాజమండ్రి ఇక్కడ కొద్దిగా ఇప్పుడిప్పుడే ఈ పరిచయాలు బ్రాహ్మణులతో పెరుగుతున్నాయి. కానీ రాజమండ్రి వరకు చూసుకుంటే మొత్తం రాజమండ్రిలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కూడా నన్ను వారి కుటుంబ సభ్యుడిగా భావిస్తారు. మా తాతగారి దగ్గర నుంచి ఆ రకమైనటువంటి విధానం వారితో ఉంది. మాకు పోతుల వీరభద్రరావు మున్సిపల్ చైర్మన్ చేశారు, ఎమ్మెల్యే చేశారు మా తాతగారు రాజమండ్రికి. వైఎస్ నరసింహారావు గారు కానీ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నాకు బాగా పరిచయస్తులు. వారితో కలిసిమెలిసి ఉంటాను. రాత్రి కూడా సుప్రసిద్ధ చార్టెడ్ అకౌంటెంట్ భాస్కర్ రామ్ గారు నేను కలిసి ఒక మాట మాట్లాడుకుని ఇక్కడికి రావడం జరిగింది. మొత్తం మీద ఏదైనప్పటికీ కూడా బ్రాహ్మణులు ఇంకా అభివృద్ధి చెందాల్సి ఉంది. ఒకప్పుడు వైభవోపేతంగా ఉన్నటువంటి ఈ కులం ఇవాళ కొన్ని విషయాల్లో చాలా ముందుకు వెళ్ళినా కూడా ఇంకా కొన్ని విషయాల్లో ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఆ ప్రకారం రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా కూడా బ్రాహ్మణ కులాన్ని వృద్ధి చేసే విషయంలో ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు ఒక శాసనసభ్యుడిగా, ఒక మంత్రిగా నా నుంచి మీరు ఆశిస్తే తప్పనిసరిగా దానికి తోడుగా నీడగా ఉంటాననేటువంటి మాటని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా శతదా శతదా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.